Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. అక్టోబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం పంట కాలువ దగ్గర ఈ ఆరాధన జరుగుతుంది. మీరు కూడా మీ కుటుంబాలతో ఈ ఆరాధనలో పాల్గొనండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. చీకటి శక్తులతో పీడించబడేవారు యేసు నామములో విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ కార్యాలు యేసు నామములో మన విజయవాడలో జరుగుతున్నాయి. రండి, పాల్గొనండి, ఆశీర్వదించబడండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతినిత్యం మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థిస్తున్నారని మేము నమ్ముతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం లేవగానే మరి మీరందరూ కూడా ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నారని, చదువుతున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడు శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు, ప్రోత్సాహపరుస్తున్నారు కదా. మరి ఈ దినము కూడా దేవుని యొక్క వాగ్దానం కొరకు మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారని నమ్ముతున్నాను. మనందరి కోసం దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? సామెతలు గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందామండి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. Praise the Lord. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చారు. ప్రియ బిడ్డలారా, చూడండి, మన యొక్క జీవితాల్లో మరి ఒక్కొక్కసారి మనం చేస్తున్న పనులు అంటే సక్సెస్ అనేది మనం చూడలేకపోతున్నాం కదండి. మరి మీ యొక్క వివాహ ప్రయత్నాల్లో కావచ్చు, అలాగే మీ బిడ్డల యొక్క వివాహ ప్రయత్నాల్లో కావచ్చు, అలాగే మరి మీ ఉద్యోగ ప్రయత్నాల్లో కావచ్చు, మీ వ్యాపార సంబంధమైన కార్యాల్లోనే కావచ్చు, మీ కుటుంబ పరంగా, అలాగే మరి మీ చేతి పని పరంగా, ఆత్మికంగా, సేవాపరంగా మరి అనేక సార్లు ఒక్కొక్కసారి మీ ప్రయత్నాలు సఫలత అనేది చూడకుండా, అంటే మార్గం అనేది సరళం కాకుండా అన్ని ఆటంకాలు మీరు ఎదుర్కొంటున్నారేమో కదా. మరి ఎందుకో నేను ఎన్ని ప్రయత్నం చేసినా నా మార్గం సరళం కావట్లేదు, నేను చేస్తున్న పని సక్సెస్ అవ్వట్లేదు, అలాగే నా ఉద్యోగ ప్రయత్నం ఫలించట్లేదు, నా వివాహ ప్రయత్నం ఫలించట్లేదు, నా యొక్క మరి వ్యాపార ప్రయత్నం ఫలించట్లేదు అని చెప్పి చాలా బాధపడుతున్నారేమో, ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో. ప్రియబిడ్లారా, మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకని నా మార్గం సరళం అవ్వట్లా, ఎందుకని నేను చేసే ప్రయత్నం ఫలించట్లేదు అని ఆలోచిస్తున్నారేమో. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అనగా మన దేవుడు మన మార్గాలను ఆయన సరళం చేసే దేవుడై ఉన్నాడు. ప్రియబిడ్లారా, మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో మరి ఇబ్బందికరమైన పరిస్థితులు మన జీవితాన్ని ముందుకు వెళ్ళనీయకుండా ఎన్నో రీతులుగా మరి ఆటంకాలు కలుగజేస్తూ ఉంటాడు అపవాది. కానీ ఆ యొక్క ఆటంకాలన్నీ తొలగిపోవాలంటే, మన మార్గాలు సరళం కావాలంటే, మనం చేసే ప్రతి పని సక్సెస్ మనం చూడాలి అని అంటే, మన త్రోవలు సరళం కావాలి అని అంటే, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏంటంటే, మన ప్రవర్తన అంతటి యందు దేవుని యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలి. అవునండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే మన జీవితంలో చేసే పొరపాట్లు, మరి దేవునికి వ్యతిరేకంగా నడిచిన నడత, దేవుణ్ణి గాయపరిచిన పరిస్థితి, దేవుని యొక్క మాట వినని పరిస్థితులు మన జీవితంలో ఉంటూ ఉంటాయండి. మరి ఆ రీతిగా దేవునికి విరోధంగా మనం నడవడాన్ని బట్టి, ఆ పాపం ఆ దోషం మనలో ఉండడాన్ని బట్టి మనం చేస్తున్న పని ఒక్కొక్కసారి సక్సెస్ మనం చూడలేం, నష్టాలే మనం చూస్తాం. దేవుని బిడ్డ, మన మార్గము సరళం కాదు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ప్రతి ప్రవర్తన అంతా కూడా దేవుని యొక్క అధికారానికి ఒప్పుకున్నట్లయితే మన దేవుడు మన ప్రతి పాపాన్ని, దోషాన్ని క్షమించే దేవుడిగా ఉన్నాడండి. ఆయన మన ప్రతి పాపాన్ని క్షమిస్తాడండి. ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి. మన పాపాలు, మన అతిక్రమాలు, అన్నీ మనలో దాచిపెట్టుకొనకుండా దేవుని యొక్క సన్నిధానంలో మన ప్రవర్తన అంతటి యందు దేవుని సన్నిధానంలో ఒప్పుకోగలిగితే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ మార్గారం నీ మార్గ నీ మార్గాలను నేను, నీ త్రోవలను నేను సరళం చేస్తానని ప్రభు అంటున్నారు. దేవుని బిడ్డ, అవునండి, మన త్రోవలు సరళం చేయగలిగిన వాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడేనండి. ఆయన నీ మార్గాలను సరళం చేయబోతున్నాడు, మీ మార్గాలను సరళం చేయబోతున్నాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో, ఆలస్యం చేయొద్దు. నీ ప్రతి ఒక్క ప్రవర్తన దేవుని ఎదుట ఒప్పుకోగలిగితే నీ మార్గాలు సరళం కాబోతున్నాయి. అంటే నీ దేవుని బిడ్డ, నీ యొక్క బిడ్డల వివాహ ప్రయత్నాలు సక్సెస్ కాబోతున్నాయి. నీ వ్యాపార ప్రయత్న ప్రయత్నాలు, నీ యొక్క చేతి పనుల్లో మరి ప్రయత్నాలు, అలాగే ఆత్మికంగా, కుటుంబ రీత్యా, ఆర్థికంగా, అలాగే అన్ని రకాల సేవా రకం రకంగా, సేవాపరంగా అన్ని రకాల మార్గాలన్నీ సరళం కాబోతున్నాయి. నీ దేవుడు సరళం చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్మండి, రిసీవ్ చేసుకోండి. మీరు దేవుని ఎదుట ప్రతి ఒక్క నీ ప్రవర్తన అంతా ఒప్పుకో. దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. నీ మార్గాలన్నీ సరళం కాబోతున్నాయి. నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని? నమ్మినట్లయితే అందరూ కూడా మరి యేసయ్య ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you Jesus అని యేసయ్యకి thanks చెప్తారా? ఎంతమంది మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. మరి ఎంతమంది వాగ్దానం నమ్మారు? ఈ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. అందరూ నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేసుకుందామండి మనం అందరూ. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవ, నాయన నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి ప్రభా, మా ప్రవర్తన అంతటి అందు నీ అధికారములకు మేము ఒప్పుకున్నప్పుడు మా త్రోవలు సరళం చేసే గొప్ప దేవుడు అని నువ్వు మాట్లాడుతూ వచ్చావు ప్రభా. అయ్యా, అందును బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఎంతమంది ఉదయకాలం వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయన, అయా నాయన, ఇదిగో తండ్రి వాగ్దానం అయా వింటున్న వారి జీవితాల్లో ప్రభా, అయా వివాహ ప్రయత్నాల్లో, వివాహ విషయాల్లో, అలాగే నాయన వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, అయా ఆత్మికంగా ప్రభా, నాయన ఆర్థికంగా, అయా ఇదిగో తండ్రి ప్రభా ఏసయ్య ఆరోగ్య రీత్యా నాయన, అయా సేవాపరంగా ప్రభా, అయా నాయన వారి త్రోవలు సరళం కాక, వారి మార్గాలు సరళం కాక బాధపడుతున్నారేమో, కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో. కానీ ఈ ఉదయకాలం నీ వాగ్దానం ద్వారా బలపరుస్తూ వచ్చి ఉన్నావు నాయన. నీ వాగ్దానాన్ని వారు నాయన విని అయా ఈ ఉదయకాలం వారి ప్రవర్తన అంతటి నీ అధికారానికి ఒప్పుకుంటుండగా అయా నీ బిడ్డలను మీరు దర్శించండి ప్రభువా. వారి మార్గాలు సరళమగునుగాక, వారి త్రోవలు సరళమగునుగాక తండ్రి నాయన. అయా ఇదిగో వారి వ్యాపారాలు దీవించబడునుగాక, వారి యొక్క వివాహ ప్రయత్నాలు ఫలించునుగాక తండ్రి నాయన. వారి కుటుంబంలో నీ గొప్ప కార్యాలు జరుగునుగాక, అయ్యా వారి చేతి పని దీవించబడునుగాక. అయా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క ప్రయత్నం అయా ఫలించునుగాక, మంచి ఉద్యోగాలు అనుగ్రహించబడునుగాక. అయా ఇదిగో తండ్రి నాయన గర్భఫలాలు లేని బిడ్డల గర్భాలు అయా నాయన ఫలించునుగాక తండ్రి నాయన యేసయ్యా. అలాగే ఆత్మ విషయాల్లో కూడా అయా నాయన వారి మార్గాలు సరళమగునుగాక. అయా ఉన్నతమైన కృప వారు పొందుకొందురుగాక. సేవాపరంగా వారికి ద్వారాలు తెరవబడును గాక, మార్గాలు తెరవబడును గాక, మార్గాలు సరళమగును గాక, వారి సేవ విస్తరించబడును గాక. కృప చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయా రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థత అనుగ్రహించండి. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ప్రభువా అయా ఇదిగో తండ్రి నాయన వింటున్న వారి జీవితాల్ని గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డే చేసుకున్న ప్రతి వారి జీవితాన్ని కూడా ఆశీర్వదించండి. నీ నూతనమైన దీవెన, నీ కృప, ఆశీర్వాదం వారి మీదకు దిగివచ్చునుగాక. అయా ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అక్టోబర్ మొదటి తారీఖున పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ పట్టణంలో ఉన్న మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉదయకాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది. ఈ ఆరాధనలో మరి మనమందరము కలిసి హృదయపూర్వకంగా మన ప్రభువునైన దేవాది దేవుని ఆరాధించబోతున్నాం. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబోతున్నారు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కదులుచు బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన మరి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక మరి మీ కుటుంబాలతో మీరందరూ కూడా కలిసి రండి. మీ బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా తీసుకొని రండి. దైవ దీవెనలు పొందండి.